మనిషికి కష్టమొస్తే కుటుంబ సభ్యులతోనూ లేదా ఆత్మీయులతోనూ సాటి వ్యక్తులతోనూ చెప్పుకొని మన కష్టాన్ని తీర్చుకునే ప్రయత్నం చేస్తాం. అయితే నిత్యం సమాజంలో మన చుట్టూ మనతో పాటే జీవించే వీధి జంతువులకు కష్టమొస్తే మనలో స్పందించేవారు చాలా తక్కువగా ఉంటారు. ఆ వీధి కుక్కలే కదా, పోతే పోతాయి, దాని దారిన అది సస్తుందిలే అనుకొని చాలామంది పట్టించుకోం. అయితే గార్లదిన్నెకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు కొనిరెడ్డి భాస్కర్ రెడ్డి ఓ వీధి కుక్కను చూసి చలించిపోయారు. భాస్కర్ రెడ్డి ఇంటి సమీపంలో ఓ వీధి కుక్క గర్భం దాల్చి ప్రసవించలేక తీవ్ర అనారోగ్యానికి గురై ప్రాణాపాయ స్థితికి చేరుకున్న విషయాన్ని గమనించిన భాస్కర్ రెడ్డి వెంటనే ఆ వీధి కుక్కను గార్లదిన్నె పశు వైద్యశాలకు తీసుకెళ్లి డాక్టర్ రమేష్కు చూపించారు. అక్కడ ఆ వీధి కుక్కను పరిశీలించిన డాక్టర్ రమేష్ ఇది ప్రసవించడానికి చాలా కష్టతరంగా మారిందని, కడుపులో పిల్లలు కూడా చనిపోయి ఉండవచ్చని ఆయన గ్రహించారు. వెంటనే విషయాన్ని సింగనమల పశువైద్య సహాయ సంచాలకులు డాక్టర్ పద్మనాభంకు తెలియజేశారు. డాక్టర్ పద్మనాభం సూచన మేరకు ఆ వీధి కుక్కను అనంతపురం పశు వైద్యశాలకు తరలించి అక్కడ doctor Padmanabham, doctor Rameshan, ambulatory doctor Sunitha సిబ్బందితో కలిసి ఆ వీధి కుక్కకు సిజేరియన్ శస్త్రచికిత్స నిర్వహించారు. ఆ చికిత్సలో భాగంగా కుక్క కడుపులో చనిపోయి ఉన్నటువంటి ఐదు పిల్లలను బయటకు తీసి కుక్కకు శస్త్రచికిత్స చేసి అనంతరం ఆ వీధి కుక్కను గార్లదిన్నెకు తరలించారు. సమయానికి వీధి కుక్క స్థితిని గమనించి, ప్రాణాపాయ స్థితిలో ఉన్న విషయాన్ని గమనించి ఆసుపత్రికి చేర్చి వాటి ప్రాణాన్ని కాపాడినటువంటి గార్లదిన్నె కాంగ్రెస్ పార్టీ నాయకుడు భాస్కర్ రెడ్డిని ఈ సందర్భంగా డాక్టర్లు అభినందించారు.